కాంగ్రెస్లో కేసీఆర్కు కోవర్టుగా ఉన్నది స్వయానా పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అని బీజేపీ ఎమ్మెల్యేలు ఆరోపించారు. తెలంగాణ ఉద్యమ నేతగా ఉన్న ఎంపీ ఈటెల రాజేందర్కు వ్యతిరేకంగా పీసీసీ అధ్యక్షుడు కుట్రలు పన్నుతున్నారని ఎమ్మెల్యేలు ధన్పాలు సూర్యనారాయణ గుప్తా, రామారావు పవార్, పైడి రాకేష్ రెడ్డి, పాల్వాయి హరీష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు విచారణ కమిషన్ ముందు హాజరయ్యే విషయంలో ఈటల రాజేందర్ ఓ ఫామ్ హౌస్ లో మాజీ మంత్రి హరీష్ తో భేటీ అయ్యారని, అక్కడి నుంచి కేసీఆర్ తో ఫోన్లో మాట్లాడారని మహేష్ కుమార్ గౌడ్ చెప్పడాన్ని ఎమ్మెల్యేలు తప్పుపట్టారు. అవన్నీ కట్టుకథలేనని కమలం ఎమ్మెల్యేలు కొట్టిపారేశారు. మహేష్ కుమార్ గౌడ్ చేసిన ఆరోపణలకు సంబంధించిన ఆధారాలను ఇరవై నాలుగు గంటల్లో బయటపెట్టాలని, చేయలేని పక్షంలో క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈటల లాంటి ఇమేజ్ ఉన్న నాయకుడు కాంగ్రెస్లో లేకపోవటాన్ని మహేష్ కుమార్ గౌడ్ జీర్ణించుకోలేకపోతున్నారని అన్నారు. ఇటీవల ఈటల రాజేందర్ది ఏ కులమని మూర్ఖంగా ప్రశ్నించి తెలంగాణ ప్రజల ముందు భంగపడ్డారని గుర్తు చేశారు. కాళేశ్వరంతో పాటు బీఆర్ఎస్ హయాంలో చాలా అక్రమాలు జరిగాయని ఆరోపించిన ఎమ్మెల్యేలు ప్రభుత్వం వాటిపై సీబీఐ విచారణకు ఆదేశించాలని డిమాండ్ చేశారు.